హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం మిస్సమ్మకి అయితే వచ్చామండి. మిస్సమ్మలో ఈరోజు మంచి మంగళగిరి Sarees అయితే చూద్దాము. లేటెస్ట్ కలెక్షన్ mangalgirisarees వచ్చాయండి. సో చాలా బాగున్నాయి అన్నమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. సో చూడండి, వచ్చేసి shibori and tie and dye print లాగా ఉందన్నమాట. సో చాలా బాగున్నాయి ఈ Sarees అయితే. ప్యూర్ mangalgiripattu sarees అండి. 3900 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2900 అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి, శారీ మొత్తం మనకి ఇలా బాందిని ప్రింట్ అయితే ఉంటుందన్నమాట. So tie and dye work. ఈ శారీ చూడండి, మనకి ఇలా చెక్స్ లాగా వచ్చింది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. సో కాస్ట్ వచ్చేసి మనకు 1900 అయితే ఉందండి. సో అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇలా ఎల్లో కలర్ అయితే ఉందండి. సో చూడండి, టై అండ్ డై వర్క్ అయితే ఉందన్నమాట. ఇట్లా టై అండ్ డై ప్రింట్ వచ్చింది. సో బార్డర్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంది. కాస్ట్ వచ్చి 2900 ఉందండి. సో ఈ Sarees అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే అనిపించాయండి నాకు. సో ఇది కూడా చూడండి, బాందిని టై అండ్ డై అయితే ఉంది, కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. సో కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ 1750 అయితే ఉందండి. సో చాలా బాగున్నాయి ఈ Sarees అయితే. మంగళగిరిలోనే మనకి ఇలా లేటెస్ట్ ప్రింట్తో చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఈ శారీ చూడండి, లైట్ కలర్లో ఉంది. 1750 అయితే కాస్ట్ ఉందండి. సో ఇవన్నీ కూడా మంగళగిరి పట్టే కలర్ వేరియేషన్స్తో ఇలా ఉన్నాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి. సో ఆల్ ఓవర్ శారీలా టమాటా పింక్ కలర్లో ఉంది. లైట్ లావెండర్ కలర్ అయితే కాంట్రాస్ట్ కలర్ బార్డర్ పళ్ళు అయితే వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్లో కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. సో ఇది వచ్చేసి బ్లౌజు. సో చాలా బాగున్నాయి కదండి ఈ Sarees అయితే, చాలా నచ్చాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించింది అనమాట. సో సూపర్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఈ Sarees తీసుకోండి, స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సో ఇలా ఉన్నాయండి, డిజిటల్ ప్రింట్తో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు పవర్ లూమ్ Sarees అండి, Mangalagiri power loom sarees. Discount price అయితే మనకు 1750 అయితే ఉందండి. సో ఇది కూడా మనకు పవర్ లూమ్ శారీనే అండ్ వర్క్ వచ్చిందనమాట, థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుంది. 3900 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2900 అయితే ఉందండి. సో డిజిటల్ ప్రింట్లోనే మనకు ఇది ఒక కలర్ ఉంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి మనకు 3000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 1750 అయితే ఉందండి. మనకు వర్క్లోనే ఇంకొక కలర్ అయితే ఉందండి. సో చూడండి, ఇలా వచ్చాయన్నమాట. థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది శారీ మొత్తం, చిన్న బార్డర్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేసి 3500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అయితే ఉందండి. సో ఇవన్నీ కూడా మనకు పవర్ లూమ్ శారీసే. అండ్ ఇవి నెక్స్ట్ వచ్చేసి mangalgiripattu sarees అండి. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సింగిల్ కలర్లో ఉన్నాయి, అలాగే డబుల్ కలర్ 4200 అయితే ఉందండి శారీ ప్రైస్. సో అండ్ అది వచ్చేసి ప్లెయిన్ కలర్ ఉంది. శారీ అంతా ప్లెయిన్ ఉండి ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. పికాక్ డిజైన్తో బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ కాస్ట్ వచ్చేసి 3800 ఉందండి. సో ఇది చూడండి, ఇలా చెక్స్ లాగా వచ్చింది, ఇక్కడేమో ప్లెయిన్ ఉందన్నమాట. సో ఇలా మంగళగిరి పట్టులోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇలా చాలా బాగున్నాయండి. అండ్ ఇది కూడా ప్లెయిన్గా ఉంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా మీడియం సైజ్ బార్డర్ ఉంది. కాస్ట్ వచ్చేసరికి మనకు 3600 అయితే ఉందండి.
సో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ చూడండి, శారీ మొత్తం మనకి ఇలా ప్లెయిన్ వచ్చింది. కింద వచ్చేసరికి బిగ్ బార్డర్తో ఉంది, పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఉంది. సో ఇలా చెక్స్ బార్డర్, గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మళ్ళీ కింద ఇలా మీడియం బార్డర్ అయితే వచ్చిందండి. సో కాస్ట్ వచ్చేసి 4800 ఉందండి. సో డిఫరెంట్గా ఉంది ఈ శారీ కూడా. అండ్ ఇది చూడండి, స్మాల్ చెక్స్తో అయితే వచ్చింది, గ్రీన్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసరికి ఇలా బిగ్ బార్డర్ ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసరికి 2500 అయితే ఉందండి. సో స్మాల్ చెక్స్ శారీ ఇది. అండ్ పైన వచ్చేసరికి ఇలా స్మాల్ బార్డర్ అయితే ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి సో ఇది చూడండి, లైట్ పర్పుల్ కలర్లో ఉంది. కలర్ అయితే సిల్వర్ బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్ ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసరికి 4200 అయితే ఉందండి. సో ఇలా బార్డర్ వేరియేషన్స్తోనే మనకు చాలా Sarees అయితే ఉన్నాయండి. సో చూడండి, ఒక శారీ బార్డర్ ఒక శారీకి లేదనమాట, డిఫరెంట్ బార్డర్స్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా మనకు డిఫరెంట్ బార్డర్ అయితే ఉంది. శారీ అంతా ప్లెయిన్ ఉంది. 3800 అయితే కాస్ట్ ఉందండి. సో వీటిలో మళ్ళీ మనకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో ఇక్కడ చూపించే డిజైన్స్లో అన్నిట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్టోర్కి వెళ్ళి తీసుకోండి. అండ్ ఇది చూడండి, పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందనమాట. శారీ మొత్తం చెక్స్ లాగా వచ్చింది, లైన్స్ లాగా వచ్చేసి పోచంపల్లి బార్డర్ వచ్చింది, గోల్డ్ బార్డర్ అయితే వచ్చిందండి. సో కాస్ట్ వచ్చేసి 4300. గోల్డ్ అండ్ సిల్వర్ మోస్ట్లీ మనకు సిల్వర్ బార్డర్స్లోనే ఎక్కువగా ఉన్నాయండి. ఇది కూడా సిల్వర్ కలర్ బార్డరే. సో శారీ మొత్తం ఇలా బిగ్ చెక్స్తో వచ్చింది. సో బార్డర్ వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ లాగా పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందండి. సో చాలా బాగున్నాయి అన్నమాట Sarees ఇవి. mangalgirisarees అయితే సూపర్గా ఉన్నాయండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా చిట్టి పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా లైన్స్తో బ్లౌజ్ అయితే ఉందండి. సో చాలా బాగున్నాయండి mangalgiripattu అయితే. సో పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు చూపించే శారీస్లో అన్నింటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంగళగిరి పట్టులోనే స్మాల్ బార్డర్ Sarees అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా చిన్న బూటీస్ అయితే వచ్చాయి స్మాల్ బార్డర్తో. సో 2500 అయితే కాస్ట్ ఉందండి. అండ్ ఇవి వచ్చేసి ప్లెయిన్ Sarees అనమాట. ప్లెయిన్ శారీస్కి చిన్న బార్డర్ అయితే వచ్చింది. సో వీటి కాస్ట్ వచ్చేసి మనకు 2300 ఉందండి. సో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి వీటిలో. షాంపిల్ కొన్ని మాత్రమే చూపించారనమాట. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనం కాటన్ Sarees అయితే చూద్దామండి. మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ Sarees ఇవన్నీ కూడా. So different different checks and lines, plain ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. సో వీటి కాస్ట్ కూడా చూద్దామండి. శారీ చూడండి, స్మాల్ చెక్స్ లాగా వచ్చింది. శారీ అంతా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. సో 2300 అయితే కాస్ట్ ఉందండి. సో ఇది కూడా కాటన్ శారీ, వైట్ అండ్ బిస్కెట్ కలర్లో ఉంది. సో 2500 కాస్ట్ అయితే ఉందండి. బార్డర్ కూడా చిన్న సెల్ఫ్ బార్డర్ లాగా వచ్చింది. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే కాంట్రాస్ట్ చెక్స్ వచ్చాయి. సో 1450 అయితే కాస్ట్ ఉందండి. మంగళగిరి కాటన్ Sarees ఇవన్నీ కూడా. సో డిఫరెంట్ డిఫరెంట్గా చెక్స్ అయితే ఉన్నాయి. ఇవి అయితే ప్లెయిన్ Sarees అండి, ఇలా బార్డర్తో వచ్చాయి, చిన్న బార్డర్తో. 2300 అయితే ఉంది వీటి కాస్ట్ కూడా. మంచి గ్రీన్ కలర్ అండి. వీటిలో అన్నిట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది చూడండి, చెక్స్ లాగా వచ్చి స్మాల్ బార్డర్ వచ్చిందనమాట.
2300 ఉంది. సో ఇలాంటివన్నీ కూడా పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయండి. అండ్ వైట్లో కూడా ఉన్నాయి. సో ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే. మంగళగిరిలోనే ఇలా ప్లెయిన్ వైట్ కలర్లో అయితే ఉంది. సో బార్డర్ వచ్చేసరికి ఇలా గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఉందండి. సో చాలా బాగున్నాయి వైట్ కలర్ శారీస్ కూడా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటాయి ఇట్లాంటివి అయితే. 1750 అయితే కాస్ట్ ఉందండి. సో ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ కూడా కాటన్ అనమాట. సో mangalgirisarees అయితే చూసారు కదండి, పట్టు అండ్ కాటన్లో అయితే కలెక్షన్స్ చూసారు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.